ఓకే. అందరికీ నమస్కారం అండి. మనకి పట్టణంలో, భీమవరం పట్టణంలో గంజాయిని పూర్తిగా ఎక్కడ కూడా లేకుండా చేయాలనేటువంటి లక్ష్యంతో ముఖ్యంగా ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం గౌరవ డీజీపీ గారి ఆదేశాలు, గంజాయి మీద ఉక్కుపాదం మోపాలని ఉత్తర్వులు, అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ గారు శ్రీ అద్నాన్ నయీం ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం గంజాయి కట్టడికి కట్టుదిట్టమైన నిఘా పెట్టడం, అలాగే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా మా భీమవరం డిఎస్పీ గారు జయసూర్య గారి ఆధ్వర్యంలో గట్టి నిఘా పెట్టి గత కొన్ని రోజులుగా నిఘా పెట్టిన తర్వాత నిన్న మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో కొంతమంది యువకులు మన భీమవరం వన్ టౌన్ పరిధిలోని గునుపూడి రైల్వే అండర్ బ్రిడ్జి దగ్గరలో చెరువు గట్టు దగ్గర అక్కడికి గంజాయి కొట్టడానికి కానీ లేకపోతే గంజాయి కలిగి ఉన్న వాళ్ళు వస్తారని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడం, అక్కడికి వచ్చారని నిన్న మధ్యాహ్నం 3 గంటల టైంలో ఉన్నారని దానికి ముందుగా ఇన్ఫర్మేషన్ రావడం, ఆ టైంలో మా ఎస్ఐ గారు వెళ్ళి మీడియాస్ని తీసుకుని అదేవిధంగా సిబ్బందిని తీసుకుని ఎస్ఐ గారు వెళ్ళి అక్కడ వారి మీద దాడి చేసి అక్కడ ఉన్నటువంటి నలుగురు యువకుల్ని అదుపులో తీసుకుని వారి వద్ద ఉన్నటువంటి గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాదాపుగా యువకులు నలుగురు గునుపూడి ప్రాంతానికి మరియు నర్సయ్య అగ్రహారం ప్రాంతానికి చెందిన వ్యక్తులు. నాయకర్ కరుణాకర్ అనే వ్యక్తి, ఇతను గునుపూడి వాటర్ ట్యాంక్ దగ్గర, అదేవిధంగా నీలపు దుర్గాప్రసాద్, ఇతను కూడా మన రెల్లి కాలనీలో ఉంటాడు గునుపూడి. అదేవిధంగా గాదిన ప్రభుకిరణ్, జెండా నాగార్జున, వీళ్ళు ఇద్దరు నరసయ్య అగ్రహారానికి చెందిన వాళ్ళు. మొత్తం నలుగురు వ్యక్తులను కూడా అక్కడ అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి 2 కేజీల 862 గ్రాముల గంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఈ గంజాయిని ఈ కరుణాకర్ అన్న వ్యక్తి యాక్చువల్గా ఒరిస్సా ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి స్థిరపడినటువంటి వ్యక్తి. ఇతను అప్పుడప్పుడు ఈ ఒరిస్సా ప్రాంతం వెళ్ళడం, ఆంధ్ర ఒరిస్సా బార్డర్ వెళ్ళడం, వాళ్ళ సొంతూరు వెళ్ళడం, అక్కడి నుంచి వచ్చేటప్పుడు గంజాయి తీసుకురావడం, అవి చిన్న చిన్న ప్యాకెట్ల కింద చేసి ఇక్కడ ఉన్నటువంటి కుర్రవాళ్ళకి ఇవ్వడం, వాళ్ళ చేత అమ్మించడం, కొన్ని కొన్ని చోట్ల సేవించడం కూడా జరుగుతుందని ఇన్ఫర్మేషన్ కూడా ఉంది మాకు. ఈ విధంగా ఈ రోజు అతనే తీసుకొచ్చిన గంజాయి నీళ్ళ ప్యాకెట్లు కానీ చేస్తుండగా వాళ్ళని పట్టుకోవడం జరిగింది. పట్టుకుని వీళ్ళ నలుగురిని కూడా మేజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం జరిగింది. వీళ్ళందరికీ నలుగురికి కూడా 14 రోజుల పాటు రిమాండ్ కూడా విధించడం జరిగింది. ఈ గంజాయిని నియంత్రించడానికి ఆల్రెడీ భీమవరం మనకి పరిధిలో ఈగల్ సంస్థ కూడా ఉండడం జరిగింది. ఈగల్ సంస్థ ఆధ్వర్యంతో పనిచేస్తూ గట్టి నిఘా పెడుతూ ఎక్కడైతే మనకి ఈ పరిసర ప్రాంతాల్లో గంజాయి దొరుకుతున్న ప్రాంతాలను అన్నింటిని కూడా హాట్స్పాట్లను అన్నింటినీ గుర్తించి డెకాయ్ ఆపరేషన్ కూడా కొన్ని కొన్ని నిర్వహిస్తున్నాం. గంజాయి అనేది భీమవరం పట్టణంలో ఎక్కడా కూడా లేకుండా, అది ఏ రూపంలో ఉన్నా కానీ, చాక్లెట్ రూపంలో లేకపోతే వేరే రూపంలో ఉన్నా కానీ ఇన్ఫర్మేషన్ తీసుకుని ఖచ్చితంగా ఆ గంజాయి ఎక్కడ కూడా అందుబాటులో లేకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళ ద్వారా కూడా కొంత ఇన్ఫర్మేషన్, ఎవరైతే పట్టుబడిన యువకుల ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ కూడా గ్యాదర్ చేశాము. ఎవరైతే వాళ్ళు కొన్ని పేర్లు చెప్పారో వాళ్ళు కన్జ్యూమర్సా పెడ్లర్సా అనేది కూడా నిర్ధారించుకుని, వాళ్ళు ఖచ్చితంగా కన్జ్యూమర్స్ అయి ఉంటే, అంటే గంజాయి సేవించడం అలవాటు పడినట్లయితే అయి ఉంటే వాళ్ళని కూడా పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి మనకి డిఅడిక్షన్ సెంటర్ కూడా పంపించి వాళ్ళని గంజాయికి దూరం చేయడానికి ప్రయత్నాలు చేస్తాము. ఒకవేళ వాళ్ళు పెడ్లర్స్ గా ఉండి ప్యాకెట్లు వాళ్ళు కూడా అమ్మే వాళ్ళు అయితే వాళ్ళని కూడా జైలుకి పంపించడం జరుగుతుంది. నిరంతరం ఎస్పీ గారి ఆధ్వర్యంలో, మా డిఎస్పీ గారి పర్యవేక్షణలో నిరంతరం కూడా ఈ గంజాయి కట్టడికి పనిచేస్తామని, భీమవరం పట్టణంలో గంజాయి అనేది లేకుండా చేయడానికి మా శక్తి వంచన లేకుండా పనిచేస్తామని తెలియజేస్తున్నాం.